Welcome to RL13 news. Vamsi Reddy పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. 74వ వార్డు కార్పొరేటర్, జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ తిప్పల వంశీరెడ్డి జన్మదిన వేడుకలు పెదగంట్యాడ ఫైర్ స్టేషన్ ఎదురుగా వంశీరెడ్డి ఆఫీస్ యందు ఘనంగా నిర్వహించారు. ఈ పుట్టినరోజు వేడుకలకు ముఖ్య అతిథిగా మాజీ గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి, తిప్పల గురుమూర్తిరెడ్డి, చింతలపూడి వెంకటరామయ్య పాల్గొని ముందుగా కేక్ కట్ చేయించి అనంతరం నాగిరెడ్డి మాట్లాడుతూ వంశీరెడ్డి ప్రజల ముందు ఉంటూ వార్డులో ఎవరికి ఏ అవసరం వచ్చినా ముందుండి చేయూతనిచ్చి వార్డు అభివృద్ధి కోసం ఎంతో సేవ చేసి గాజువాక నియోజకవర్గంలో నెంబర్ 1 74వ వార్డు అభివృద్ధిలో ఉంది అంటే చెప్పుకోక తప్పదు. ఈ ఘనత వంశీరెడ్డి నా పెద్ద కుమారుడు అవ్వడం నాకు ఎంతో సంతోషంగా ఉందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గాజువాక నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పరిశీలకులు తిప్పల దేవన్ రెడ్డి, జిల్లా విద్యార్థి విభాగ అధ్యక్షులు జీలకర్ర నాగేంద్ర, గురుసు సత్యం, శంకర సాయిరాం, వైవి రమణ, 74వ వార్డు అధ్యక్షులు ఎన్ వైనాయుడు, వార్డు మహిళా అధ్యక్షులు గురుసు రామలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
కూడా అభిమానంతో వంశీరెడ్డి గారి బర్త్డే సెలబ్రేషన్ చాలా ఘనంగా చేసినటువంటి కమిటీ వారందరికీ కూడా ముందుగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. వంశీరెడ్డి 74 వార్డులో చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా పెద్దలందరూ చెప్పారు. ఈ వార్డులో మరి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా బాగానే జరిగాయి. భవిష్యత్తులో రిమైనింగ్ గా ఉన్నటువంటి వర్కులు కూడా పూర్తి చేసి ప్రజల అవసరాలన్నీ తీరే విధంగా ప్రజలకి అందుబాటులో ఉంటూ సేవ చేస్తూ మానవ సేవే మాధవ సేవలాగా ప్రజల మన్ననలు పొందాలని, ఆ రకంగా ఇంకా ఉన్నతమైన శిఖరాలకు ఎదగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ అతన్ని ఆశీర్వదిస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
Reddy గారు చెప్తాను, నేను మనం చేస్తాను. ఎందుకంటే కష్టపడాలి, ఈ వార్డుని అభివృద్ధి చేయాలి. ఎక్కడ అప్పుడు మేము నాకు తెలిసిన పూర్వం మేము చేస్తాం ఉన్నప్పుడు రోడ్డు లైన్ చేసాం. ఈ రోడ్డుకి మార్గదర్శి పెట్టి మరి విశాఖపట్నంలోనే ఒక మంచి రోడ్డుగా స్థిరస్థాయిగా పేరున్నటువంటి ఈ రోడ్డు ఏమైనా ఉంటే మాత్రం అది వంశీరెడ్డి గారు చేశారని చెప్పుకొని చెప్పాలి. ఎందుకంటే అంత చిన్న విషయం అనేది కాదు. మంచి గ్రాంట్లు పట్టుకొచ్చి వాళ్ళ నాన్నగారు శాసనసభ్యులుగా, మా కన్నాన్న గారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు కూడా మరి రోడ్డుకి ఒక మహాప్రతిష్ఠ తీసుకొచ్చిన కార్యక్రమం చేశారు. దాని గురించి కూడా వైద్యం అనేటువంటి పేరుతో దయానగర్లో బ్రహ్మాండమైనటువంటి 10 పడకల ఆసుపత్రి అనేటువంటి కూడా తీసుకురావడం కూడా జరిగింది. వాటిని నాకు తెలిసి కూడా ఎంతో అభివృద్ధి చేసినటువంటి కార్యక్రమం చేసుకొచ్చారు. ఇలా వంశీరెడ్డి గారు కూడా అదే కూడా ఇద్దరు కూడా ఎప్పుడైతే అటు దేవన్ రెడ్డి గారు కానీ ఇటు వంశీరెడ్డి గారు కానీ ఇద్దరు కూడా కష్టపడి ఎదగాలనేటువంటి అభిప్రాయంతోనే మాకైతే ఒక అయితే మాట్లాడితే మీకు మాట చెప్పాలి. మాకు పదవులు ముఖ్యం కాదు, పదవుల కన్నా మనం నమ్మినటువంటి వ్యక్తులు ముఖ్యమైనటువంటి చెప్పినటువంటి వ్యక్తులు మాత్రం వాళ్ళ వంశీరెడ్డి గారు, దేవన్ రెడ్డి గారు అని చెప్తున్న మనం చేసిన వాళ్ళు నేను వాళ్ళ.
ఆ కుటుంబ సభ్యులు మాత్రమే పిలుస్తారు. అందరికీ చేయాలని ఉద్దేశం ఉంటే ఇన్ని కటౌట్లు చుట్టూ ఉంటాయి, ఇంత వెలుగు ఉంటుంది, వేదిక మీద ఇంతమంది అతిరథ మహారాజులు ఉంటారు. మీరెంతమంది ఉన్నా మీరు లేకపోతే భోజనం చైర్లు ఉంటే మాత్రం కుర్చీలు ఉంటే ఆ సినిమా అయిపోయినట్టే. ఆ సినిమా అట్రప్లాప్ అయిపోయినట్టే. 100 కోట్లు తీసినా ఆడియన్స్ లేకపోతే ఆ సినిమా పోయినట్టే. మీరెంతమంది చుట్టూ అలంకార దీపాలు ఉన్నా మీరు లేకపోతే మాత్రం మెగా ఫ్లాప్ అయిపోతుంది. కాబట్టి ఈ మెగా హిట్ చేసిన అంతా కూడా మీరే, కాకపోతే మీరు కింద ఉన్నారంతే. మరి ఎప్పుడు కూడా ఇందాక చెప్పినట్టు ఈ సంవత్సరం మరి ఎందుకు నిర్ణయించుకొని అన్నయ్య పొద్దున్నంతా భగవంతుని కేటాయించండి, తల్లిదండ్రులు కేటాయించండి. మీరు ఉపాధ్యాయుడు కనుక మీ పిల్లలకి, మీతోటి పనిచేస్తున్న గురువులకి, ఉపాధ్యాయులకి కేటాయించండి అంటే ఆ విధంగా కేటాయించి సాయంత్రం ఇక్కడ మనం ఈ వేదికని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే నేనే ఎక్కువ ఆనందపడతాను, ఎందుకంటే ఇదంతా మీరే చేశారు. ఇందులో నా పాత్ర ఏం లేదు. ఆఖరికి 3 స్టేర్లు కేక్తో సహా మీరే. మేము వదిలి వచ్చి ఇక్కడ కట్ చేయడమే అంటే మీరే. మీరు.